ప్రకాశం జిల్లా దోనకొండలోని కస్తూర్బా గాంధీ బాలికల విశ్వవిద్యాలయం నందు ICDS ప్రాజెక్టు వారి ఆధ్వర్యంలో బంగారు బాల్యం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఐసిడిఎస్ సూపర్వైజర్ సుభాషిణి మరియు మండల విద్యాశాఖ అధికారులు సాంబశివరావు, షేక్ అమీర్, KGBV విద్యాలయం ప్రిన్సిపాల్ మమత పాల్గొన్నారు. ఈ సందర్భంగా బాలికలచే బంగారు బాల్యాన్ని కాపాడుకుందాం ప్రతిజ్ఞ చేశారు. అనంతరం వక్తలు మాట్లాడుతూ బాల్య వివాహాలపై వారికి అవగాహన కల్పిస్తూ వారి యొక్క భవిష్యత్తును బంగారు భవిష్యత్తుగా తీర్చిదిద్దుకునేందుకు పలు సూచనలు, సలహాలు ఇస్తూ బాల కార్మిక వ్యవస్థ రద్దు చేయాలని, అంతేకాకుండా ప్రతి ఒక్కరూ చదువుకుంటూ వారి యొక్క జ్ఞానాన్ని పెంపొందించుకోవాలని, ఆరోగ్యంగా ఉంటూ వారి భవితకు బంగారు బాల్యం కాపాడుకుందాం అంటూ పలు సూచనలు, సలహాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో KGBV సిబ్బంది, వైద్య సిబ్బంది, MLHV ఋతు మరియు అంగన్వాడీ సిబ్బంది పాల్గొన్నారు.